చాలా సంతోషం. మరి ఇక్కడ చాలా అపార అనుభవం కలిగిన ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు. నాన్నగారు, అమ్మగారు, మరి నా తండ్రి సమానులు మా మామయ్య గారు యేసుపాదం గారు, మా అత్తమ్మ గారు, తర్వాత మరి ప్రభుదాస్ అంకుల్ ఆంటీకి, సముద్రయ్య అంకుల్, మా చిన్నాన్నగారు ఫ్యామిలీ, తర్వాత జాన్ బస్కర్ అంకుల్, చాలా అతిరథ మహాగనులు చాలా మంది ఆత్మీయతలో ఉన్నారు. మరి వాస్తవానికి నేను ఈ టైం తీసుకొని అన్నాను, కానీ ఒక త్రీ మినిట్స్ నాకు కూడా పుష్ చేసి నన్ను నిలబెట్టారు. వాస్తవానికి ఒక మాట చెప్తాను. మా నాన్నగారు మా ముగ్గురులో ఒక్కరినైనా డాక్టర్ని చేయాలని ఆశపడ్డారు. వాస్తవానికి తన ఇద్దరు కుమారులు ఎలాగో దేవుని సేవకే, అది మా నాన్నగారు ఫిక్స్ అయిపోయారు. కనీసం నన్నైనా ఒక డాక్టర్గా చేసి ఆ తర్వాత ఏ సేవకునికో నన్ను ఇచ్చేద్దామని మా డాడీ ఆలోచన చేశారు. చాలా ప్రయత్నాలు చేశారు. నేను ఇంటర్మీడియట్ చదివేంత, నేను టెన్త్ క్లాస్లో ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ పొందిన తర్వాత మా నాన్నగారు చాలా ప్రయత్నం చేశారు. ఆ సమయంలో నన్ను ఒక మంచి కాలేజీలో జాయిన్ చేసే స్తోమత మా తండ్రి గారికి లేదు. చాలా ప్రయత్నం చేశారు, కానీ మా డాడీ వల్ల అవ్వలేదు. అయితే నన్ను మా ముగ్గురిని ఎవరిని కూడా డాక్టర్గా అంటే ఎంబీబీఎస్ చదివించలేకపోయారు. కానీ ఈరోజు నేను మా తండ్రి గారి పేరు మీదే ఈ రాజమండ్రిలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటలే వచ్చి అనేక మంది డాక్టర్ని అపాయింట్ చేసి వైద్యం అందించే కృప ఇచ్చారంటే మన దేవునికున్న గొప్పతనం ఎంతదో మీరు ఆలోచించండి. నాకు ఈ విషయంలో ఒక మాట గుర్తొచ్చింది. యోబు గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయవాడు. నిజంగా ఈ మాట మరి ఈ కుటుంబం విషయంలో, ఈ పరిచర్య విషయంలో దేవుడు నెరవేర్చాడండి. నేనైతే నమ్ముతున్నాను. ఇది కేవలము పేరుకు మాత్రమే హాస్పిటల్ కాదు. ఇందాక దైవజనులు ప్రార్థించిన రీతిగా, చెప్పిన రీతిగా ఇది అనేక మందికి ఆత్మీయ స్వస్థత కేంద్రంగా ఉండబోచున్నది. ఆమేన్, హల్లెలూయా. మరి నా సహోదరులు డాక్టర్ johnwesly గారిని దేవుడు ఏర్పాటు చేసుకొని మరి చక్కని ప్రార్థనా పరురాలు, చక్కని తెలివైన చురుకైన భార్యనిచ్చి చక్కని మరి ఈ కృపలో ముందుకు సాగడానికి మరి మా పాలిమానుల్ గారు కానీ కుటుంబం కానీ మరి ఎంత ఎదిగినా కూడా మా సహోదరుల్లో ఆ ఆ యొక్క దీనత్వమును దేవుడు గుర్తించాడు. అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. నా ఆశ ఏంటంటే, చిన్నప్పుడు నేను అనుకునేదాన్ని ఈ రాజమండ్రిలో దేవుని నామాన్ని ప్రకటించే మరి చక్కని హాస్పిటల్స్ రావాలి అని. మా తల్లిగారు రెండు వేల పంతొమ్మిదిలో చాలా సిక్ అయిపోయారు. ఏజీ హాస్పిటల్లో మొట్టమొదటిసారి మేము అడుగు పెట్టినప్పుడు చాలా కష్టమైంది. ఆ రాత్రి మా ప్రయాణము అంబులెన్స్లో తీసుకెళ్ళినప్పుడు, అప్పుడు నేను మా వెస్లీ గారు పాల్ గారు పక్క పక్కన కూర్చొని నేను ఏడుస్తున్నాను. ఏడుస్తూ ఒక మాట అన్నాను, తీసుకురావాల్సి వస్తుంది కదా. మన మన రాజమండ్రిలోనే ఇలాంటి హాస్పిటల్ ఉంటే అక్కడున్న అనేకులకి ఎంత ఆశీర్వాదకరంగా ఉంటది. ఏది కావాలన్నా హైదరాబాద్ రావాల్సి వస్తుంది, ఏది రా ఏది కావాలన్నా చెన్నై, బెంగళూరు ఇలాంటి పెద్ద పెద్ద సిటీలకు రావాల్సి వస్తుంది కదా. ఇదే ఇలాంటిదే మరి మంచి హాస్పిటల్ రాజమండ్రి ఉంటే ఎంత బాగుండు అని మేము ముగ్గురం అనుకున్నాం ప్రియులారా. నిజంగా ఆ హాస్పిటల్లో దుఃఖముతో ఆ రోజు మాట్లాడుకున్న మాటను దేవుడు ఈరోజు నెరవేర్చాడు. హల్లెలూయా. ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఏదైనా సమస్య వస్తే అందరూ హైదరాబాద్ వెళ్దామా, అటు తీసుకెళ్ళిపోదామా అని అనుకుంటారేమో. రానున్న రోజుల్లో ఈసారి మనకి సమస్య వస్తే, పెద్ద పెద్ద మేజర్ ప్రాబ్లం వస్తే రాజమండ్రి జేవికే హాస్పిటల్కి వెళ్ళిపోదాం పదండి అంటారు అనిపి అనే మాట వస్తుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి గొప్ప కార్యం దేవుడి ప్రాంతంలో జరిగించబోతున్నాడు. ఆ మరి దేవుని కృప దీని మీద ఉంది. ఇది డబ్బుతోనూ పేరు ప్రఖ్యాతులతోనూ ఏదేదో మీరు ఎవరెవరో ఏమో అనుకుంటా ఉంటారు, వాటి ద్వారా అయితే కాదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలి దేవుని కృపతోనే, దీని మీద దేవుని కనుదృష్టి ఉంది. ఇక నేను మాటల్లో చెప్పను, దేవుడే దీన్ని కార్యరూపంలో రా తీసుకుని రాబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన రాకడ పర్యంతము మరి హాస్పిటల్ పరిచర్య ద్వారా దేవుడు అనేక వేల ఆత్మలు, ఇప్పటికీ పరిచర్య ద్వారా అనేక లక్షల ఆత్మలు దేవుడు దీవెనకరంగా మరి దేవుని వైపుకు తిప్పుకుంటున్నా ఉంటుండగా మరొక ఆ ఈ యొక్క చక్కని ఆ మరి మరి సాధనము ద్వారా, హాస్పిటల్ ద్వారా అనేక మంది డాక్టర్స్ ని, అనేక మంది సిస్టర్స్, అనేక మంది స్టాఫ్ ని దేవుడు ఇక్కడ రెడీ చేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. దేవుడు ఇంకా ఇలాంటి ఒక్కటే హాస్పిటల్ కాదు, క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ద్వారా అనేక ప్రాంతాల్లో అనేక బ్రాంచ్ హాస్పిటల్స్ ని దేవుడు ఇవ్వాలని, దైవజనులు బలంగా వాడుకోవాలని, మీ అందరినీ బలంగా వాడుకోవాలని మరి మనసారా కోరుకుంటూ, మరి మనం అందరం కూడా ప్రభు పనిలో భాగస్వాములు. ఇందులో మీ అందరు చాలా మంది కన్నీటి ప్రార్థన, చాలా మంది త్యాగపూరితమైనటువంటి సహకారం చాలా ఉంది. ఖచ్చితంగా ఈ పరిచర్యలో ఏకీవించిన ప్రతి ఒక్కరిని దేవుడు తప్పకుండా దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఈ పరిచర్యను బహుగా దీవించి ఆశీర్వదించను గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
దేవునికి స్తోత్రం. మరి సమయంలో హైదరాబాద్ బెరాకా మినిస్ట్రీస్ నుంచి వచ్చిన దైవజనులు రెవరెండ్ యేసు పాదగన్నారు. గట్టిగా చెప్ప.